మొత్తానికి తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు అధిక స్థానాలు కల్పించాలి, అధిక రిజర్వేషన్లు కల్పిస్తూ పదవులు ఇవ్వాలి, రాజ్యాధికారం వైపు వాళ్ళని తీసుకుపోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రజాప్రభుత్వ పెద్దలు కూడా కంకణబద్దులై పనిచేస్తున్నారు. మరి ఈ సందర్భంగా స్థానిక ఎన్నికలు పోవడానికి బీసీలకు 42%, ఎస్సీ ఎస్టీలకు మొత్తం కలిపి 69% రిజర్వేషన్లు కల్పిస్తూ స్థానిక ఎన్నికలకు వెళ్ళడానికి సిద్ధమయ్యారు. ఈ తరుణంలో ఎన్నికల షెడ్యూల్ కూడా ప్రకటించడం జరిగింది. సో ఇక్కడ రిజర్వేషన్లు 50% లోపే ఉండాలని కొందరు వీటిని వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు, హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. సో సుప్రీంకోర్టు ఏం తీర్పు ఇస్తుంది, మళ్ళీ ఈ రిజర్వేషన్ రద్దు చేయమని చెప్తుందా అని చెప్పి ప్రజలు, అట్లా ప్రభుత్వ పెద్దలు కూడా ఉత్కంఠంగా ఎదురు చూసారు. మొత్తానికి ఈరోజు ఈ ప్రస్తుతానికి ఢిల్లీలో ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా పొన్నం ప్రభాకర్, అదేవిధంగా వాకిటి శ్రీహరి కూడా ప్రభుత్వం తరపు నుంచి అక్కడ ఉండి ఆ న్యాయం అంటే ప్రభుత్వానికి అనుకూలంగా, రిజర్వేషన్లకు అనుకూలంగా తీర్పు వచ్చేలా అంటే తీర్పు వచ్చేలా వాదనలు వినిపించాలని సంబంధిత అడ్వకేట్ల ద్వారా వారు అక్కడ ఉండి ఆ ప్రయత్నాలు చేశారని, విశ్వ ప్రయత్నాలు చేశారని చెప్పవచ్చు. మొత్తానికి ప్రభుత్వానికి ఒక ఊరాట లభించింది. మొత్తానికి ప్రభుత్వం అనుకున్న విధంగానే ఎవరైతే పిటిషన్ వేశారో ఆ పిటిషన్ని తోసిపుచ్చింది సుప్రీంకోర్టు. సో ఏమైనా ఉంటే సంబంధ హైకోర్టులోనే ఇది చూసుకోవాలని చెప్పి తోసిపుచ్చడంతో ఇది ఒకసారి అనుకుంటే రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఇది ఒక ఊరటగా అని అనుకోవచ్చు. ఇంకోటి, బడుగు బలహీన వర్గాల ప్రజలకు కూడా సుప్రీంకోర్టు అండగా నిలబడిందని కూడా అనుకోవచ్చు. మళ్ళీ ప్రజలను మళ్ళీ హైకోర్టు మరి ఈ రేపు 8వ తేదీన హైకోర్టు కూడా ప్రకటించబోతుంది. వాళ్ళ విచారణ అనంతరం తీర్పును కూడా ఇవ్వబోతుంది. మరి ఏ విధంగా తీర్పును ఇవ్వబోతుంది అనేది చూడాల్సి ఉంది. మొత్తానికైతే 42% బీసీలకు రిజర్వేషన్లు ఇస్తూ అది ఎస్సీ ఎస్టీల అమలు కలిపి 69 రిజర్వేషన్లు అమలు అయ్యే విధంగానే కనిపిస్తుంది. యథావిధిగా ఎన్నికలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అనుగుణంగా బీసీ వర్గాలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు మొత్తానికి ప్రజాస్వామ్యబద్ధంగా త్వరలో ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా జరిగే ఎన్నికల్లో పోటీ చేసి వివిధ పదవులను పదవులు తెచ్చుకోబోతున్నట్లు కనిపిస్తుంది. ఏది ఏమైనా ఈ క్రెడిట్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వానికి, అదేవిధంగా రాహుల్ గాంధీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చారు ఎన్నికల ముందు, అదేవిధంగా వారు అమలు చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇకపోతే తెలంగాణను రోల్ మోడల్గా దేశానికి చూపించాలని కలలు కంటున్నారు. సో అది సాధ్యమయ్యే విధంగా కనిపిస్తున్నట్లు కనిపిస్తుంది. ఈ ప్రభావం బీహార్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ చూపించబోతుంది అని మనకు అర్థమవుతుంది. ఇది ప్రజల మన ఛానల్ ఈ అంశం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయాలని కోరుతూ మన JR news ఛానల్ను సబ్స్క్రైబ్.